మామిడి రైతు సోదరులకు నమస్కారం. మనం ఈరోజు విసన్నపేట మండలం తాతకుంట్ల గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో రాఘవరావు గారు మామిడి తోటలో డిసెంబర్ 28వ తారీఖున మనం garuda mixingoil మరియు స్పార్కిల్ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయించాం. ఆ స్ప్రే చేసే టయానికి ఈ చేలో విపరీతమైన తేనె మంచు పురుగు, తామర పురుగు, నల్లి ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఇది కొట్టి ఇవాళకి కరెక్ట్గా 7 రోజులు అవుతుంది. 7 రోజుల తర్వాత ఈ చేలో పరిస్థితి ఎలా ఉందనేది మన రాఘవరావు గారి బావగారైన మీ పేరేంటండి, జాలపతి వెంకటేశ్వరరావు గారు మాటల్లో తెలుసుకుందాం.
జాలిపతి వెంకటేశ్వర గారు.
నమస్తే సార్.
నమస్తే సార్.
ఏంటి సార్ మీరు పెద్దగా మాట్లాడండి, మా రైతులకు వినపడాలి కదా. ఏంటి ఈ కొట్టేటప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది,
ఇప్పుడు మార్పు వచ్చిందండి.
ఏం మార్పు ఉంది?
ఇది తెల్లబోత అయ్యింది. దీంట్లో పేను ఈ ఆఫర్ అనేది లేదు.
ఇప్పుడు
ఇప్పుడు అసలేం లేదు. ఇదివరకు మట్టికి తేనె మనసు పురుగు అయ్యి అపరిమితంగా ఉంది. మీ మందులు కొట్టాక ఇది కంట్రోల్ అయ్యింది.
మేము మందు స్ప్రే చేసిన తర్వాత కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయ్యింది.
ఒకసారి మనం ఇటు చూడొచ్చు, గతంలో మనం మందు స్ప్రే చేయడానికి ముందు ఈ చేలో తేనె మంచు పురుగు యొక్క ఉధృతి కానీ ఆఫర్ యొక్క ఉధృతి కానీ ఏ స్థాయిలో ఉందో ఇక్కడ చూడొచ్చు. ఇదంతా పాతదే కదండి, మొత్తం పాతదే కదా.
పాతదేనండి. అవునండి, అవును అవును.
ఇది మొత్తం ఇంతగా డ్యామేజ్ అయింది. ఇది కొట్టిన తర్వాత ఈ వారంలో వచ్చిన మొగ్గ మరియు పూత యొక్క పరిస్థితి ఎలా ఉంది, కొత్తగా వస్తున్న పూత ఎలా ఉంది, రామకృష్ణ గారు ఒకసారి నల్లి ఎలా ఉందో చెక్ చేసి చూపించండి. మొగ్గలో కాదు పూతలో కొట్టి చూడండి.
రెండు కనపడుతుంది.
అవి లెక్కలు కాదు.
2 నుంచి 3 మనం టచ్ చేస్తే 2 లేదా 3 నల్లి, తెల్ల నల్లి మాత్రమే దీని మీద పడి ఉంది. పూర్తి చూపించండి ఒకసారి, స్క్రీన్ చూపించండి. 2 లేదా 3 నల్లి మాత్రమే పడి ఉంది. పూర్తిగా 90% అప్పటికి ఇప్పటికి తేడా ఉందని చెప్పేసి రైతు మాటల్లో తెలుసుకోవచ్చు. తేనె మంచు పురుగు కానివ్వండి, ఆఫర్ తామర పురుగు, నల్లి, పేను జాతిని మన గరుడ మిక్సింగ్ ఆయిల్ మరియు స్పార్కిల్ కొట్టిన చేలో 90% వరకు నివారణ కలిగిందని చెప్పేసి మనం ఈ చేలో చూడొచ్చు. రైతు మాటల్లో కూడా మనం తెలుసుకున్నాం.
2 రోజులు డోసు ఇయ్యాల.
రవీంద్ర గారి చేలో మనం స్పార్కిల్ కొట్టక ముందు, స్పార్కిల్ మరియు గరుడ మిక్సింగ్ ఆయిల్ కొట్టక ముందు పూర్తిగా తేనె మంచు పురుగు మరియు తామర పురుగు ఎఫెక్ట్కి పూర్తిగా ఇది నాశనం, ఇలా డ్యామేజ్ అయిపోయింది. ఇలా డ్యామేజ్ అయిన చేలో మనం స్పార్కిల్ మరియు గరుడ మిక్సింగ్ ఆయిల్ కొట్టిన తర్వాత కరెక్ట్గా 8వ రోజు చూస్తే కొత్తగా వచ్చిన మొగ్గ మొత్తం కూడా ఈ విధంగా వచ్చింది. మొత్తం కొత్త ఇగురు, కొత్త కొమ్మ వచ్చిన విధానాన్ని మనం చూడొచ్చు. ఇప్పుడు ఈ పూత మనం చూస్తున్నాం కదా, ఇదే పూతలో దానికంటే కింద స్టేజ్లో పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఇలా డ్యామేజ్ అయిపోయిన తోట కరెక్ట్గా 8వ రోజుకల్లా కొత్త పూత రావడమే కాకుండా ఒకసారి చూడండి, గింజ సెట్టింగ్ ఎలా ఉందో కూడా చూడండి, గింజ ఎలా ఉందో కూడా చూడండి. మొత్తం కూడా జొన్న గింజలు మాదిరిగా మన కంకిలో గింజ రావడం కూడా గమనించవచ్చు. కరెక్ట్గా మన ఆయిల్ కొట్టిన 8 రోజుల్లో కనపడ్డ తేడా ఇది. ప్రతి రైతు కూడా దీన్ని గమనించి గరుడ మిక్సింగ్ ఆయిల్ని వాడుకోవాల్సిందిగా కోరుచున్నాం.